హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో గిన్నెలకోట పంచాయతీ తమలం గ్రామంలో ఇటుకల పండగ సందర్భంగా తాసేరు అనే కార్యక్రమం చేస్తారు. ఆ కార్యక్రమంలో కత్తిసాము, దింస మరియు పనసకాయను రెండు ముక్కలుగా నరకడం అటువంటి కార్యక్రమాలు చేస్తారు. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి.
నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు బచ్చేరి బాలేదొర, ఈసా కమిటీ అధ్యక్షుడు. మా గ్రామం తమలం గ్రామము, మా పంచాయతీ గిన్నెలకోట, మా మండలం పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ రోజు అనగా మాకు ఇటుక పండగ 3 రోజులుగా జరుగుతుంది. ఈ రోజు మేము పూజారి ఇంటి దగ్గర నుండి తాసరిపల్లి దగ్గర బయలుదేరుతున్నాము. ఈ సందర్భంలోని కొన్ని పూజారి గారి దగ్గర వచ్చాము. ఇక్కడ కాలికి నీళ్లు కడిగారు, తర్వాత వాళ్ళు పండి పెట్టారు. వాళ్ళ యొక్క ఆచార పరంగా మన తోచినంత కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, ఎంతో కొంత వాళ్ళకి ఇస్తే మాకు ఆశీర్వదించి క్షేమంగా తాసరిపల్లికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇంటికి రావాలని మాకు ఇంటి ఇల్లాలు మాకు బొట్టు పెట్టి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది మాకు అనబాయలు ముత్తాత మూడు తరాలుగా, మేము మూడవ తరము. మా తర్వాత మా ముందు మా తండ్రులు, మా తండ్రుల తర్వాత మా ముత్తాతలు, మా పైవలు, ఈ మూడు తరాలుగా మేము ఇటుకల పండగ అన్నది జరుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ నుంచి తాసరపల్లికి వెళ్ళాక అక్కడ కొన్ని వింతలు, దుర్గలు, తర్వాత రకరకాల సామాట, దింస కార్యక్రమాలు, చుట్టాలు బంధువులతో మంచి వారు ఓపెన్ దింస కార్యక్రమం కూడా జరుగుతాయి. దాంతోపాటు మరి సామాట అంటే చరిత్రలో ఎక్కడ ఊహించని తీరుగా దుర్గలతో ముగ్గురు కానీ, నలుగురు కానీ, ఐదుగురితో దాటి పైబడి ఒక హాఫ్ అన్ అవర్ దాకా సామాట అనేది ఆడాలంటే, దుర్గల మీద ఆడాలంటే దానికి చాలా ఓర్పు, భయము, అన్ని విధాలుగా దడ ఉండాలి. దుర్గ పట్టుకున్నామంటే ఒక్కొక్క మనిషికి హార్ట్ అటాక్ వచ్చే స్టేజ్ కూడా వస్తాయి. అది అంత పవిత్రంగా. అది దుర్గలు ఎప్పుడు బయటికి వస్తాయంటే దసరాకు ఒకసారి, ఇటుకల పండగ ఒకసారి, సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే దుర్గలు బయటికి వస్తది. ఈ రోజు అనగా చాలా మంది మా యొక్క పండగకు వివిధ ప్రాంతాల నుంచి కూడా ఈ రోజు తాసరపల్లి దగ్గర దుర్గలు, సామాట, అలాగే దింస కార్యక్రమం ఉంటది. ఆ దుర్గల సామాట ఆడడానికి ఆడుతారు. వాళ్ళ యొక్క ఆచారాల పరంగా మీరు చూడాలని వివిధ ప్రాంతాల నుంచి, వేరే మండలం నుంచి, వేరే పంచాయతీ నుంచి కూడా వచ్చారు. ఈ రోజు ఆ సామాట దగ్గర కూడా చూద్దాము, అక్కడ ముందుకు బయలుదేరుదాం. నమస్కారం.
కత్తిసాము వంటి భారతీయ ప్రాచీన యుద్ధ విద్య మానసికంగా, శారీరకంగా బలంగా ఉండడంతో పాటు ప్రతికూల పరిస్థితుల్లో రక్షణ ఇవ్వడానికి తోడ్పాటునందిస్తోంది. పూర్వం ప్రతి ఒక్కరూ నేర్చుకునేవారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రమాదకర జంతువులు, విష ప్రాణుల నుంచి రక్షణ కోసం కర్రసాము, కత్తిసాము వంటి విద్యలో శిక్షణ తీసుకునేవారు. ప్రస్తుతం ఈ విద్యలకు ఆదరణ కరువై అంతరించిపోయే దశకు చేరుకున్నాయి.
కత్తిసాము, కర్రసాము వంటి ప్రాచీనమైన కళలు మన ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఉండేది అని భావితరాలకు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నట్టు తమలం గ్రామ పెద్దలు చెప్పారు.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పెదబయలు మండలం, గిన్నెలకోట గ్రామ పంచాయతీకి చెందిన తమలం హ్యాండ్ బొర్జంగి గ్రామస్తులు, ఆదివాసులు ఇలాంటి పండగ అనేది, ఈ యొక్క ఇటుకల పండగ అనేది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు ఇలాంటి కార్యక్రమాలే మా ఆదివాసులు, మా పూర్వీకులు, వారి యొక్క అనుచరులు, వారి యొక్క ఆచరణల మేరకే ఇప్పటి వరకు మేము జరుపుకుంటున్నాము. ఎటువంటిది కూడా మాకు ఏ స్వతంత్రం వచ్చినా, ఏ యొక్క మార్గం వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా మా యొక్క ఆచారాలు అనేది వదిలిపెట్టుకోవడానికి లేదని ఈ పండుగ యొక్క ఆచారాల ప్రకారంగా మేము ఈ రోజు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అది కూడా మేమనేది మా ఇష్టపూర్వకమైతే జరగదు. మేమనేది మా పూర్వీకులు ఆచారం మేరకు వారు పూర్వ పద్ధతుల్లో వారి యొక్క ముహూర్తము అంటే మా ఏజెన్సీ సంప్రదాయంలో పంచకము ఇంకో మరొకటి మరొకటి కాదు, మా సూర్య భగవానులు చుక్కలు దాన్ని బట్టి చూసుకొని మేము ఈ రోజు పండగ అనేది జరుపుతారు. అలాగని మా ఒక్కరు గ్రామ మున్సాబ్ అనేవో, గ్రామ పెద్ద అనేవో, గ్రామస్తులు అనేవో అనేది మాత్రం జరగదు. మా ఏజెన్సీ మా గురుగారి పద్ధతి ప్రకారంగా ఆ యొక్క సూర్య భగవాను చుక్కలు ముహూర్తంగా మేము పండగ జరుపుకోవడం జరుగుతుంది. కనుక ఇటువంటి పండగని అన్ని గ్రామస్తులు ఏ సందర్భమైనా జరుపుకోవాలని మా గ్రామస్తుల ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అదే విధంగా మీకు వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ కు, ఏమి మిగతా ఛానల్స్ అందరికీ కూడా మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ ఆచారాల మేరకు మీరు ఎటువంటి గవర్నమెంట్ వచ్చిన ఆదివాసుల 1/70 ఒక ఏటు పరంగా మేము సిద్ధాంతంగా నడుపుకుంటామని మేము తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ! జై ఆదివాసీ!
భారత్ మాతా జై!